భారత్ తరఫున అంతర్జాతీయంగా సత్తా చాటిన అత్యంత ప్రతిభావంతులైన పేసర్లలో మహమ్మద్ షమి ఒకడు. ఇటీవల ముగిసిన వరల్డ్ కప్లో షమి బౌలింగ్ ప్రదర్శన అతడి పేస్ స్వింగ్ నైపుణ్యాలకు అద్దం పడుతుంది. ఎప్పటి నుంచో టీమిండియాకు షమి ప్రధాన బౌలర్లలో ఒకటిగా కొనసాగుతున్నాడు. కేంద్రం షమికి అర్జున అవార్డు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇవాళ దేశ ప్రథమ పౌరురాలు ద్రౌపది ముర్ము చేతుల మీదుగా షమి అర్జున అవార్డు స్వీకరించాడు. ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లోనే నేడు క్రీడా అవార్డులు ప్రధానోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి షమి, ఇతర క్రీడాకారులు హాజరయ్యారు. షమికి అర్జునుడి ప్రతిమ, ప్రశంసా పత్రం అందజేశారు. మహమ్మద్ షమి ఉత్తరప్రదేశ్కు చెందినవాడు. అయితే అక్కడి క్రికెట్ సంఘం రాజకీయాలతో విసిగిపోయి పశ్చిమ బెంగాల్కు తరలి వెళ్లాడు. బెంగాల్ తరఫున రంజీల్లో సత్తా చాటి టీమిండియా తలుపు తట్టాడు. 33 ఏళ్ల షమి ఇప్పటి వరకు 64 టెస్టుల్లో 229 వికెట్లు, 101 వన్డేల్లో 195 వికెట్లు, 23 అంతర్జాతీయ టీ20లో 24 వికెట్లు తీశాడు. దేశవాళీల్లో 88 మ్యాచ్ల్లోనే 332 వికెట్లు సొంతం చేసుకున్నాడు.